Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 174 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 53,216 దగ్గర మార్కెట్ క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ అయితే స్టార్టింగ్ 15 మినిట్స్ ఒక హ్యూజ్గా రైజ్ అప్ అయిన తర్వాత మార్కెట్ అనేది గ్రాడ్యువల్గా ఫాలో అయింది. సో ఈరోజు లోయెస్ట్లో వచ్చేసి 53,174, హైయెస్ట్ వచ్చేసి 53,537. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక 300 పాయింట్స్, 400 పాయింట్స్ వరకు మధ్యలోనే మార్కెట్ మూమెంటం జరిగింది. సో ఫస్ట్ 15 మినిట్స్ ఒక మంచి మూమెంటం అయితే ఇచ్చింది. మనం ఆ టైంలోనే ఎంట్రీ ఇచ్చుకున్నాం. ఎప్పుడైతే మార్కెట్ అనేది గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిందో, సో గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మనదేంటి, ఇది ఏదైతే స్ట్రాంగ్ ఒక మనకు రెసిస్టెన్స్ లెవెల్స్ ఉందో, ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అయిందో మన క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకుని యాక్చువల్లీ ఫస్ట్ 15 మినిట్స్కి మార్కెట్ అంత మూమెంటం ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయరు. కానీ ఎక్స్పెక్ట్ చేస్తూ మన దగ్గర, ఎందుకంటే మనకు మీరు అబ్జర్వ్ చేస్తే మార్కెట్ అనేది హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. ఎప్పుడైతే హ్యూజ్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతుందో మార్కెట్ ఆబ్వియస్లీ రివర్స్ అవుద్ది అనమాట. సో ఇది మీరు ప్రీవియస్గా చూసుకుంటే మీరు ప్రీవియస్ చార్ట్లో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కనిపిస్తుంది. సో మార్కెట్ ప్రైస్ ఒరిజినల్ పొజిషన్కి రావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తుంది. సో ఏదైనా కొంచెం బయర్స్ అనేవాళ్ళు కానీ సెల్లర్స్ అనేవాళ్ళు కానీ స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మార్కెట్ అనేది కొంచెం రిజెక్షన్ ఇస్తుంది తప్ప మ్యాక్సిమం మార్కెట్ అనేది మూవ్ అవుద్ది అనమాట ఒరిజినల్ పొజిషన్కి. సో అలా దాన్ని బేస్ చేసుకుని మనం ఎంట్రీ ఇచ్చుకున్నాము. యాక్చువల్లీ ఈ కన్సల్టేషన్ జోన్లో మనం ఎంట్రీ తీసుకోకూడదు, కానీ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది కాబట్టి హ్యూజ్గా మార్కెట్ అనేది కంప్లీట్గా రికవరీ అవుద్దని ఎక్స్పెక్ట్ చేస్తూ మనం ఎంట్రీ తీసుకున్నాం అనమాట. ఓకేనా? సో మార్కెట్ ఈ విధంగా రేజ్ అప్ అయింది. మిడిల్ ఆఫ్ the టైంలో మనం ఎంట్రీ ఇచ్చాము, మనకైతే సక్సెస్ఫుల్గా ప్రాఫిట్ వచ్చింది. దాని తర్వాత మార్కెట్ అనేది గ్రాడ్యువల్గా ఫాలో అయింది. చాలా మంది ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. చూసారు, మార్కెట్ అనేది ఎప్పుడైతే మార్కెట్ అనేది హ్యూజ్గా రేజ్ అప్ అయిందో మార్కెట్ ఫాలో అవుతుందని అందరూ గెస్ చేస్తారు. దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోరు, వాళ్ళకైతే ఖచ్చితంగా లాస్ వచ్చింది. So market stop loss trigger అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ ఫాలో అయిందనమాట. సో మీరు ఈరోజు మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక కన్సల్టేషన్, మళ్ళీ ఒక ఫాల్, మళ్ళీ ఒక కన్సల్టేషన్. సో నేనైతే ఫస్ట్ 15 మినిట్స్ అయితే ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోలేదు, ఎందుకంటే మార్కెట్ ఇక్కడే నాకు మూమెంటం అర్థమైపోయింది. దాని తర్వాత ఇక్కడే మార్కెట్ ఒక కన్సల్టేషన్ జోన్కి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడే మార్కెట్ అనేది కన్సల్టేషన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ మార్కెట్ అనేది ఫాలో అయింది. ఒక ఏదైతే ఒరిజినల్ పొజిషన్ ఉందో ఈ లెవెల్ వరకు మార్కెట్ అయితే ఫాలో అయ్యి వచ్చిందనమాట. సో ఇంకా మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ రేపు ఫ్రైడే మార్కెట్ ఎలా ఉంటుంది, ఫ్రైడే మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉంటుందో చెప్తా చూడండి. సో ఫ్రైడే మార్కెట్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లోని మార్కెట్ ఫుల్ రిజెక్షన్ ఇచ్చినా సరే బయర్స్ కంట్రోల్లోనే ఉందన్నమాట. ఓకేనా? సో దీని బేసిస్గా మనం మార్కెట్ ఫాలో అవుతుందని చెప్పలేం. కానీ ఓపెనింగ్ మార్కెట్ ఏదైతే 15 మినిట్స్ క్యాండిల్ ఒకవేళ ఇన్ కేస్ ఒక గ్యాప్ డౌన్ అయ్యి ఈ లెవెల్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుతుందో మీరు ఖచ్చితంగా పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. నేను క్లియర్గా గీసాను కదా, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం మీరు క్లియర్గా చేసుకోవచ్చు. అది కాకుండా గ్యాప్ డౌన్లో ఓపెన్ అయ్యి ఈ level beyond this level open అయింది అనుకోండి, సో మార్కెట్లో వెయిట్ చేయండి, మళ్ళీ కొంచెం ట్రాప్ మూమెంట్ జరిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇది కన్సల్టేషన్ జోన్ కాబట్టి ఈ లెవెల్లో కొంచెం ఉంటుందన్నమాట. కానీ మాక్సిమం మొమెంటం అయితే ఉండబోతుంది. అప్ సైడ్ మొమెంటం ఉంటుందని నేను ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. సో, గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి ఫస్ట్ 15 మినిట్స్ కన్నా ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందనుకోండి, మంచి మొమెంటం అయితే ఉంటుంది అప్ సైడ్. సో, జాగ్రత్తగా చేసుకొని యాక్చువల్లీ ఈ week all time high breakout అవ్వాలి. కానీ ఒకే రేంజ్‌లో బిగ్ కన్సలేషన్ అయితే జరిగింది. పెద్దగా మొమెంటం కూడా ఈ వీక్ అయితే లేదు. ఇంకా రేపు ఏమైనా మొమెంటం ఉంటుందేమో అని ఎక్స్‌పెక్ట్ చేయాలి. సో, 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్‌లో స్లైట్‌గా మార్కెట్‌లో ఫాల్ అయ్యే ఇండికేషన్ కనిపిస్తుంది. సో, దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్‌లో కొంచెం ఈ రేంజ్ వరకు ఫాల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ గ్యాప్ డౌన్ అయితే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోండి. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఓకేనా? సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్‌లో పెడతా. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.